అందరికీ నమస్కారం అండి. గవర్నమెంట్ హాస్పిటల్ బెడ్ మీద జీవచ్చంలా పడి ఉన్నాడు 70 ఏళ్ల పరంధామయ్య. అతని కాళ్ల దగ్గర స్టూల్పై కూర్చుని నోటికి పైట చెంగు అడ్డం పెట్టుకుని కుమిలిపోతుంది అతని భార్య జానకమ్మ. అమ్మా, ఈ పేషెంట్ తాలూకా మీరేనా? ఇంకెవరైనా ఉన్నారా? జానకమ్మను చూస్తూ అడిగింది నర్సు. ఇంకెవరూ లేరమ్మా, ఆయన నా భర్త, కళ్ళు తుడుచుకుంటూ అంది జానకమ్మ. జానకమ్మ, మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు, ఆ కనిపించే రూమ్లోకి వెళ్ళండి అని చెప్పి తను వేరే పేషెంట్ దగ్గరికి వెళ్ళింది. నర్స్ చెప్పిన వైపు అడుగులు వేస్తూ మధ్య మధ్యలో వెనక్కి తిరిగి భర్తను చూస్తూ డాక్టర్ రూమ్లోకి అడుగుపెట్టింది. నమస్కారం డాక్టర్ బాబు అంది. నమస్కారం, అలా కూర్చోండమ్మా, కుర్చీ వైపు చూపించాడు డాక్టర్. పర్వాలేదు బాబు. బాబు, మా ఆయనకి ఏమైంది? 3 రోజుల నుంచి మూసిన కన్ను తెరవలేదు. అమ్మా, మీరు కంగారు పడకండి, ఆయనకేం కాదు. మీరు కూర్చుంటే మీతో కొంచెం మాట్లాడాలి. డాక్టర్ బాబు, నాతో మాట్లాడడానికి ఏముంటుంది అని గుండెల్లో దడగా ఉన్నా సర్దుకుని కూర్చుంది. అమ్మ, మీతో ఇంకెవరూ రాలేదా? రావడానికి మాకు ఎవరూ లేరు బాబు. అంటే మీకు పిల్లలు లేరా? ఆ మాటతో కంట్లో నీళ్లు గిర్రున తిరిగాయి జానకమ్మకి. చూడండమ్మా, అర్జెంటుగా మీ ఆయనకి ఆపరేషన్ చేయాలి. అది ఇక్కడ చేసే ఆపరేషన్ కాదు, ప్రైవేట్ హాస్పిటల్లో చేయించాలి. అందుకోసం లక్షలు ఖర్చు అవుతుంది. మీ పరిస్థితి ఏంటి అనేది తెలిస్తే నేను చేయగలిగిన సాయం చేస్తాను. ఆపరేషన్ అన్న మాటకి గుండెల్లో గుబులు మొదలైన సాయం చేస్తానన్న డాక్టర్ మాటలకి స్థిమితపడి, మా ఆయన వ్యవసాయ కూలీబాబు, ఏనక ముందు ఆస్తులు ఏం లేవు, వీడు మా కొడుకు అని జాకెట్లోంచి ఫోటో తీసి డాక్టర్కి ఇస్తూ, పెళ్ళైన 25 ఏళ్లకి పుట్టాడు బాబు. మా ఇద్దరికీ వీడంటే ప్రాణం. మా బతుకు వీడికి రాకూడదని తిని తినక పెద్ద చదువులు చదివించాం. ఓ రోజు కాలేజీ నుంచి మేస్టారు ఫోన్ చేసి మీ అబ్బాయి కాలేజీపై నుంచి దూకి చచ్చిపోయాడు అని చెప్పారండి. ఆపై మాటలు రాక బాధ తన్నుకొచ్చేసింది. వింటున్న డాక్టర్కి కూడా కళ్ళు చెమ్మగిల్లాయి. అమ్మా, బాధపడకండి, కాసిని నీళ్లు తాగండి అని గ్లాస్తో నీళ్ళు అందించాడు. అవి తాగి కళ్ళు తుడుచుకుంటూ, ఏమైందో ఏమో మాకు కూడా సరిగ్గా తెలియదు బాబు. ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించాడని, ఆ అమ్మాయి కాదనడంతో ప్రాణాలు తీసుకున్నాడని స్నేహితులు అనుకుంటుంటే విన్నాం. బాబు, నాకు తెలవక అడుగుతున్నాను, ప్రేమంటే అమ్మాయిదేనా? కనిపించే తల్లిదండ్రులది ప్రేమ కాదా బాబు? కన్నీళ్లతో అడిగిన జానకమ్మ ప్రశ్నకి గిర్రున కంట్లో నీళ్లు తిరిగాయి డాక్టర్కి. ఇంతలో ఫోన్ రావడంతో మాట్లాడి, అమ్మ, ఆపరేషన్కి సుమారు 5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. మీరు సమకూర్చుకోగలరా? 5 లక్షల? పైట చెంగు ముడుక్కున్న ముడి విప్పి అందులో ఉన్న సూత్రాలు చూపిస్తూ, నా దగ్గర ఇవి తప్ప ఇంకేం లేవు బాబు. ఇక్కడ అవసరం పడుతుందేమోనని పసుపు కొమ్ము కట్టుకుని ఇవి తెచ్చాను అంది.
డాక్టర్కి గుండె పిండేసినట్లయింది. కానీ ఏం లాభం? తాను సాయం చేసే పరిస్థితిలో లేడు. అయినా సరే ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? సరిగ్గా అప్పుడు గుర్తొచ్చింది 10 నిమిషాల క్రితం డాక్టర్ అశోక్ చేసిన ఫోన్ కాల్. అమ్మా, మీరు మరోలా అనుకోకపోతే మీతో ఒక విషయం చెప్పాలి. ఇంతకుముందు ఫోన్ మాట్లాడాను కదా, నా ఫ్రెండ్ అశోక్ కుమార్ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్. అయితే ఇప్పుడే వాళ్ళ హాస్పిటల్కి ఒక కేసు వచ్చిందట. 16 ఏళ్ల అమ్మాయికి 2 కిడ్నీలు పాడవడంతో ఆ అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉంది అని డాక్టర్ మాట పూర్తి కాకముందే సెకను కూడా ఆలోచించకుండా, బాబాబు ఆ పాపకి నా కిడ్నీ ఇస్తాను, కానీ నాకు సాయం చేసి పెట్టండి బాబు. మా ఆయన ఎప్పట్లా లేచి తిరగాలి. మంచి పనికి ప్రతిఫలం ఆశించకూడదని పెద్దలు చెప్తారు. కానీ నాకు వేరే దారి లేదు. మీరే ఎలాగైనా ఒప్పించాలి అంటూ డాక్టర్ కాళ్ళు పట్టుకోబోయింది. అయ్యో భలేవారే లేవండి, మా అమ్మలాంటి వారు మీరు ఇలా చేయకూడదు. మీ ఆయన గారిని మామూలు మనిషిని చేసి అప్పగించే బాధ్యత నాది. చాలు బాబు చాలు, నీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను. అంత మాట అనకండి. ఇక మీరు వెళ్ళండి, అంతా నేను చూసుకుంటాను అన్నారు డాక్టర్ గారు. అలాగే బాబు. డాక్టర్ అశోక్కి ఫోన్ చేసి జరిగింది చెప్పడంతో అతను పాప తల్లిదండ్రులతో మాట్లాడి అంబులెన్స్ పంపడం, వీళ్ళని తీసుకెళ్లడం, పరంధామయ్యకి టెస్టులు అన్నీ చేసి ఐసీయూకి తరలించడం, అలాగే జానకమ్మకి కూడా టెస్టు చేయడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అరగంట తర్వాత చేతిలో రిపోర్ట్స్తో పాప తండ్రి దగ్గరకు పరిగెత్తుకొచ్చాడు అశోక్. ఏమైంది డాక్టర్, అంత టెన్షన్ పడుతున్నారు అడిగాడు. పాప తండ్రి రిపోర్ట్స్ చూపిస్తూ, సార్ ఆవిడకి ఆల్రెడీ ఒక కిడ్నీ డ్యామేజ్ అయ్యింది. పని చేసే ఈ కిడ్నీని కూడా తీసేస్తే ఆవిడ ఎక్కువ కాలం బ్రతకదు. ఆ మాటతో కొయ్యబారిపోయాడు పాప తండ్రి. అంతలోనే తేరుకొని, ఆవిడికి ఈ విషయం తెలుసా అని డాక్టర్ని అడిగాడు. లేదు సార్, ముందు మీతో చెప్పి తర్వాత చెప్దామని వచ్చాను అన్నాడు డాక్టర్. కళ్ళద్దాలు తీసి కళ్ళు తుడుచుకుంటూ వేరే ఏదైనా ట్రై చేయండి అన్నాడు ఆయన. సార్ మరి ఆ పెద్ద ఆయన ట్రీట్మెంటు నీళ్లు నములుతూ అడిగాడు. ట్రీట్మెంట్ కంటిన్యూ చేయండి, బిల్ నేను పే చేస్తాను. Okay, thank you sir. Janakamma అంటే మీరేనా? మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు చెప్పింది నర్సు. నమస్కారం డాక్టర్ బాబు, మీరు రమ్మన్నారని నర్సమ్మ చెప్పింది. కూర్చోండమ్మా, మీకు ఆపరేషన్ చేయట్లేదు. అదేంటి బాబు, ఏమైంది? కంగారుగా అడిగింది జానకమ్మ. అమ్మ, మీ 2 కిడ్నీలలో ఒకటి ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది. రెండవది కూడా తీసేస్తే మీ ప్రాణానికే ప్రమాదం. అలాగా బాబు, మరి మా ఆయన వైద్యం? మీరేం కంగారు పడకండి, ట్రీట్మెంట్ జరుగుతుంది. దానికయ్యే ఖర్చు అంతా పాప తండ్రి చూసుకుంటామన్నారు. జీవితంలో అన్నీ చూసేశాను, ఇప్పుడు నేను పోయినా పెద్దగా నష్టం లేదు. నా కిడ్నీ తీసి ఆ పసిమొగ్గని బతికించండి బాబు అని చేతులు జోడించింది.
సరిగ్గా అప్పుడే లోపలికొచ్చాడు పాప తండ్రి. జానకమ్మ మాటలు విని అతని మనసు కదిలిపోయింది. అమ్మా అని ఆమె రెండు చేతులు పట్టుకుని అంత మాటన్నారు, అదే చాలు, అదే సంతోషం. మీరు వెళ్ళి మీ ఆయనగారిని చూసుకోండి, మేము వేరే ప్రయత్నం చేస్తామన్నాడు. అమ్మా అని పిలిచావు, నా కొడుకు ఎంతో నువ్వు అంతే. కడుపు కోత ఎలా ఉంటుందో అనుభవించిన దాన్ని నా బిడ్డకు ఆ పరిస్థితి రానివ్వను. డాక్టర్ బాబు ముందు ఆపరేషన్కి ఏర్పాట్లు చేయండి అంది జానకమ్మ. సిస్టర్ని పిలిచి ఆపరేషన్ థియేటరు సిద్ధం చేయమని చెప్పారు డాక్టర్ గారు. అమాంతం జానకమ్మ కాళ్ళు పట్టుకుని ఏడ్చేశాడు పాప తండ్రి. 6 నెలల తర్వాత పెద్ద భవంతి గార్డెన్లో పూలు కోస్తుంది జానకమ్మ. నానమ్మ అంటూ వెనక నుంచి చుట్టేసి జానకమ్మ బుగ్గలు కొరికేస్తోంది పాప. ఆరి బడవా, మా ఆవిడ బుగ్గలు కొరికేస్తావా అంటూ పరంధామయ్య గారు వెంటపడ్డారు. వీళ్ళ ముగ్గురిని చూస్తూ మురిసిపోతున్నారు పాప తల్లిదండ్రులు. జానకమ్మ పాప తండ్రిలో కొడుకుని చూసుకుంటే.